ఇప్పుడు పోయిన సంవత్సరం ఈ టైంకి ఇలాగుందా అండి? ఇప్పటికేమైనా తేడా కనపడుతుందా?
ఈ విధంగా చాలా తేడా ఉంది సార్. పోయిన సంవత్సరము ఇంత క్రాప్ కూడా కనపడలేదు నాకు, చాలా తక్కువగా ఉండేది క్రాపు, బాగా రాలిపోయేది. ఎప్పుడైతే మనం స్ప్రే చేసామో ఈ రాలడం అనేది తగ్గింది, దీనికి ఉన్న తెగులు తగ్గింది. ఇప్పుడు కాయ కూడా మంచి సైజు వచ్చింది. ఇందులో నేను రెండు రకాలుగా ఇచ్చాను, ఒకటి స్ప్రే ఇచ్చాను, ఒకటి గ్రౌండ్కి ఇచ్చాను. కాబట్టి మనకు బెటర్ రిజల్ట్ కనపడతా ఉంది. ఈ మొక్క అండి స్టార్టింగ్ పెట్టినప్పటికెళ్ళి అన్ని మొక్కలు మంచిగా ఎదిగాయి. ఈ మొక్క ఎదగలేదు. ఎదగకపోయేసరికి నేను దీనికి ప్రయత్నం చేశాను నీమ్ జాప్ తోటి. చేసిన తర్వాత గ్రోత్ బాగా వచ్చింది. నిమటోడ్స్ ప్రాబ్లం ఉండే ఈ మొక్కకి. స్ప్రేను ప్లస్ కింద అడుగున ఇచ్చాం కాబట్టి మనకు బాగా వచ్చిందండి. నీమ్ జాప్ తోటి ఇంకొక ఉపయోగం ఏంటంటే పురుగు తినేస్తున్న ఆకును కూడా ఆ పురుగుని చంపేస్తుంది, అది కూడా నివారణ అవుతుంది మనకి.